గుంటూరుకు చెందిన ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ హేమంత్ ఉప్పుటూరికి అరుదైన గౌరవం లభించింది. Royal College of Surgeons England నుండి రెండు ఫెలోషిప్లను అందుకున్నారు. న్యూరో ఆంకాలజీ, స్పైన్ ట్యూమర్ పై రీసెర్చ్ చేసిన సందర్భంగా ఈ ఫెలోషిప్లకు ఎంపికయ్యారు. అయితే రెండు ఫెలోషిప్ ఒకేసారి అందుకున్న భారతీయుడు, తెలుగు వ్యక్తిగా డాక్టర్ హేమంత్ గుర్తింపు పొందారు. లండన్లోని రాయల్ కాలేజ్ ఆఫ్ సర్జన్స్ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీన జరిగిన కార్యక్రమంలో రెండు ఫెలోషిప్లు అందుకున్నారు. ఈ సందర్భంగా కొత్తపేటలోని అమృత హాస్పిటల్లో ఆయనకు సత్కారం కార్యక్రమం జరిగింది. పలువురు వైద్యులు, సిబ్బంది డాక్టర్ హేమంత్ ను సత్కరించి అభినందించారు. ఫెలోషిప్ స్ఫూర్తితో ప్రజలు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని చెప్పారు. ఎలాంటి ఎమర్జెన్సీ సర్జరీ అయినప్పటికీ గుంటూరులో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
FRCS అనే ఒక డిగ్రీ ఉంటుందండి. అది మన ఏ ఫీల్డ్లో అయినా హైయెస్ట్ అచీవ్మెంట్ కింద కన్సిడర్ చేస్తారు. సో న్యూరో సర్జరీలో FRCS సంపాదించి, అలాగే Royal College of London, Royal College of Surgeons England, London నుంచి ఫెలోషిప్ అందుకున్న, రెండు ఒకేసారి అందుకున్నాను నేను 9వ తారీఖు, జూలై 9వ తారీఖు జరిగిన కాన్వకేషన్లో. సో ఇది నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇది అందుకున్న మొదటి తెలుగువాడు, మొదటి భారతీయుడిగా, రెండు ఫెలోషిప్స్ ఒకేసారి అందుకున్న వ్యక్తిగా ఎంతో గర్వకారణంగా ఉంది నాకు. అలాగే నా విద్యని మన గుంటూరు ప్రజల కోసం ఉపయోగించడం ఇంకా ఎంతో ఆనందకరంగా ఉంది. రాయల్ కాలేజ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ కూడా అదే చెప్పారు, ఈ ఫెలోషిప్ అందుకుని కూడా మళ్ళా ఇండియా వెళ్ళి మన ప్రజలకి సేవ చేయటం అనేది చాలా అభినందించదగిన విషయం అనేది. సో ఈ సందర్భంగా నాకు విద్య చెప్పిన నా గురువులకి, నన్ను ఇంతవాడిని చేసిన మా పేరెంట్స్కి, నన్ను ఎంతో సపోర్ట్ చేసిన మా అన్నయ్యకి, మా ఇంట్లో మా వైఫ్కి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే నేను పుట్టింది పెరిగిందంతా గుంటూరులోనే. సో నా విద్య గుంటూరు ప్రజలకి ఎంతో ఉపయోగపడటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. సో ఇది చాలా అరుదుగా ఇచ్చే గౌరవం. ఇది మన తెలుగువాడిగా ఇది అందుకోవటం నాకు చాలా గర్వాన్ని ఇచ్చింది. అలాగే భారతీయుల్లో కూడా అతి తక్కువ మందికి వచ్చిన గౌరవం ఇది. సో ఎంతో సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవటం ఇంకా ఆనందంగా ఉంది.
ఏం ఐడెంటిఫై చేసి ఫెలోషిప్ ఇస్తున్నారు?
అది సెవెరల్ ఉంటాయి, అకాడమిక్ అచీవ్మెంట్స్ ఉంటాయి. అంటే మరి రీసెర్చ్ చేయటం కానీ, నేను యూకేలో 4 ఇయర్స్ ఉన్నాను, అక్కడ రీసెర్చ్లో పార్టిసిపేట్ చేయటం కానీ, అలాగే ఎగ్జామ్ కూడా ఉంటుంది. అంటే జస్ట్ మనకి రీసెర్చ్ ఉన్నంత మాత్రాన ఇవ్వరు. సో మన సివి చాలా ఎక్సలెంట్గా ఉండాలి. అట్ the same time మీరు ఎగ్జామ్లో కూడా రెండు స్టెప్స్ ఉంటాయి, థియరీ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది, రెండు పాస్ అయి ఉండాలి. అండ్ మిమ్మల్ని ఫెలోషిప్కి రికమెండ్ చేసి ఉండాలి. సో అలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అవన్నీ ఎంతో అరుదుగా కలుస్తాయి. అలా అట్ the same time నేను ఇంగ్లాండ్లో neuro oncology and complex spine fellowship చేశాను. అది కూడా రాయల్ కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో చేశాను. సో అది కూడా ఆ ఫెలోషిప్ కూడా ఇదే కాన్వకేషన్లో నాకు వచ్చింది. ఆ కాన్వకేషన్లో న్యూరో సర్జరీలో ఫెలోషిప్ అందుకున్న ఏకైక వ్యక్తి నేనే. So it was very very proud moment for me.
అంటే మీ రీసెర్చ్ ఇప్పుడు ప్రజెంట్ మెడిసిన్ సిస్టంలో ఎలా ఉపయోగపడుతుంది?
నేను మెయిన్ రీసెర్చ్, నా రీసెర్చ్ ఫోకస్ వచ్చేసి స్పైన్ అండ్ బ్రెయిన్ ట్యూమర్స్ అండి. బ్రెయిన్ ట్యూమర్స్ లో న్యూరో నావిగేషన్ అని, డిటిఐ అని, and at the same time molecular imaging and molecular treatment targets అని, వీటన్నిటి మీద రీసెర్చ్ చేస్తున్నాను. ఫ్యూచర్ జీపీ ట్రయల్, బూమ్ ఆడిట్, ఇలా సెవెరల్ పబ్లికేషన్స్ కూడా వచ్చినాయి నా ఆల్రెడీ. సో ఇంకా కొన్ని యూకేలో ఇంకా కొన్ని అండర్ ట్రయల్లో ఉన్నాయి. సో ఇంకా బయటికి రావాల్సినవి ఉన్నాయి. సో వీటన్నిటితో బ్రెయిన్ క్యాన్సర్లో ట్రీట్మెంట్లో కానీ, స్పైన్ ట్యూమర్స్ ట్రీట్మెంట్లో కానీ ఈ ఫీల్డ్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఇది న్యూరోసర్జరీలో ఇంకా కొన్ని రీసెర్చ్ ఇంకా చాలా చేయాల్సిన పార్ట్స్ ఉన్నాయి. ఇండియాలో మన దగ్గర రీసెర్చ్ ఇంకా అంత డెవలప్ కాలేదు. సో నేను వచ్చిన 2 ఇయర్స్లో trying to do a lot of research, but మన దగ్గర ఎంతైనా రీసెర్చ్ కొంచెం స్లోగా ఉంటుంది. సో ఇంకా రీసెర్చ్ ఇక్కడ చేస్తున్న రీసెర్చ్ అవుట్పుట్ ఇంకా రావాలి. బట్ అక్కడ ఆల్రెడీ వచ్చేసిన రీసెర్చ్ అవుట్పుట్ ఐడెంటిఫై చేయడం అండ్ అకాడమిక్ అచీవ్మెంట్ గా కన్సిడర్ చేస్తారు దీన్ని. సో మెయిన్ గా బ్రెయిన్ క్యాన్సర్ లో నా రీసెర్చ్ అనేది జరుగుతుంది.
ఇక్కడ చదివిన వాళ్ళే అబ్రాడ్లో సెటిల్ అయ్యి డాక్టర్ వృత్తి చేయడానికి ఇష్టపడతారు.